అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఏకాదశి సందర్భంగా ఒక చక్కని కథని తెలుసుకుందాం. మరి ఆ కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అందమైన సెలయేరు. ఆ సెలయేటి ఒడ్డున దట్టమైన వృక్షాలు. ఇలా చక్కని ప్రకృతితోటి పరవశించిపోతున్నట్లుగా ఉంది అక్కడున్న వాతావరణం. ఇటువంటి వాతావరణానికి ముచ్చటపడిన కొంతమంది భాగవతులు తమ అనుష్ఠానానికి అనువైన ప్రదేశంగా భావించి అక్కడ వారు అనుష్ఠానం చేసుకోవడానికి సిద్ధపడతారు. ముందుగా తమ కాలకృత్యాలన్నీ తీర్చుకుని అక్కడున్న ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని తమ అనుష్ఠానాన్ని మొదలెడదామా అని అనుకుంటూ ఉండే వేళ వాళ్ళకి దూరం నుండి చక్కటి మురళీగానం వినిపిస్తూ ఉంటుంది. ఆ మధుర స్వరాన్ని విన్న భాగవతులు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఎవరిది ఈ మధురస్వరం? ఏమి ఈ భక్తి తత్పరత? జనసంచారం అరుదుగా ఉండే ఈ అడవిలో పొద్దుటిపూట భక్తి రసవాహినిలో ఓలలాడుతున్న వారెవరు అనుకుంటూ అబ్బురపడతారు. అటు ఇటు పరికించి చూస్తారు. కానీ ఆ భాగవతులకి ఆ మధుర స్వరం ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం కనిపెట్టలేకపోతారు. ఇక ఆ వేణుగానాన్ని ఎవరు ఆలపిస్తున్నారు అన్న సంగతి తెలుసుకోవాలన్న కుతూహలాన్ని అదుపు చేసుకుని వేళ మించిపోకముందే తమ అనుష్ఠానానికి సిద్ధపడతారు. పట్టుబట్టలు చుట్టిన శాలిగ్రామ శిలని తాటాకు బుట్టలోంచి తీసి అర్చన మొదలు పెడతారు. ధ్యాన వాహన అర్ఘ్యపాద్యాలు ఆచమనీయం అర్పించడం అవుతుంది. ఇంతలో గిరిధర గోపాల హే గిరిధర గోపాల మాధవ మురహర మురళి మనోహర గిరిధర గోపాల అంటూ పాట వినిపిస్తూ ఉంటుంది. వినిపిస్తున్న ఆ మురళీస్వరం మరింత దగ్గరగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలా అనిపించిన వెంటనే టక్కున ఆగిపోతుంది ఆ స్వరం. ఏమైందా అని చెప్పి వాళ్ళు తలలు పైకెత్తి చూస్తారు. ఇంతలో దోసెడు పువ్వులు నింపిన ఒక ఆకుదొన్నె ఒకటి తమ పక్కన పెట్టి ఉండడం గమనిస్తారు ఆ భాగవతులు. అప్పుడు తలెత్తి చూడగా వినయంగా విధేయంగా చేతులు కట్టుకుని నిల్చున్న ఎనిమిదేళ్ల పిల్లవాడొకడు కనిపిస్తాడు. వారు అతనిని చూస్తూ చిరునవ్వు నవ్వుతారు. కూర్చోమని చేత్తో సైగ చేసి తమ అర్చన కొనసాగిస్తారు. అభిషేకం అయిన తర్వాత ఆ భాగవతులు నీళ్లలోంచి తీసిన రాయిని ఆశ్చర్యంగా చూస్తాడు ఆ పిల్లవాడు. వారు ఆ రాతిని బట్టతో శుభ్రంగా తుడిచి ఒక పళ్ళెంలో పెట్టి తదుపరి ఉపచారాలన్నీ కొనసాగిస్తారు. ఇవన్నీ చాలా శ్రద్ధగా గమనిస్తాడు ఆ బాలుడు. పూజ ముగిసిన తర్వాత దేవుడి మీద పువ్వులు రెండు తీసి అతని దోసిట్లో వేస్తారు. ఆ పిల్లవాడు వాటిని కళ్ళకద్దుకుని కుడి చెవిలో పెట్టుకుంటాడు. ప్రసాదంగా ఇచ్చిన పండును తీసుకుని దండం పెడతాడు. అయ్యా, నేను కూడా దేవుడికి పూజ చేసుకోవచ్చా అండి అని అడుగుతాడు ఎంతో అణకువగా. చేసుకోనాయనా, తప్పేముంది, దేవుడికి అందరూ సమానమే, అందరి పూజలు ఆయన అందుకుంటారు. భగవంతుడికి పెద్ద చిన్న, ధనికుడు పేదవారు అనే తారతమ్యం ఏదీ ఉండదు బాబు, అందరూ సమానమే అని చెప్తారు ఆ భాగవతులు. అయ్యా, అయితే నాకు కూడా మీరు పెట్టుకుని పూజిస్తున్న ఒక రాయి లాంటిది నాకు కూడా ఇవ్వండి అయ్యా, నేను కూడా చక్కగా పూజ చేసుకుంటానని చెప్తాడు ఆ పిల్లవాడు. వారు గతుక్కుమంటారు. అతని ఆసక్తికి భక్తికి సంతోషిస్తారు. కానీ అది రాయి అనడంతో వాళ్ళకి ఏం చేయాలో పాలుపోదు. నీ పేరేమిటి నాయనా అని అడుగుతారు. నా పేరా అండి గోవిందుడండి. అడవికి అటు పక్కనున్న ఊరు మాదే. ఆవుల్ని మేపడానికి పొద్దున్నే ఇక్కడికి వస్తాను, మళ్ళీ సాయంత్రం వేళ ఊళ్ళోకి వెళ్ళిపోతానని చెప్తాడు. మరి అలమందల్ని మేపాలి కదా, మరి పూజ ఎప్పుడు చేస్తావు, ఎక్కడ చేస్తావు అని అడుగుతారు. ఇదిగో ఇక్కడేనండి, ఈ చెట్టు కిందే ఉండి పూజ చేస్తానండి అని చెప్తాడు ఆ పిల్లవాడు. మరి నీకు పూజ చేయడం వచ్చా అని అడుగుతారు. ఇప్పుడు చూశాను కదండి, మీలాగే నాకు మంత్రాలు రావు, కానీ దేవుడి పేర్లు మాత్రం చాలా తెలుసండి. ఆ పేర్లు పలుకుతూ రాయి మీద పువ్వులు కప్పుతాను, నాకు పాటలు కూడా వచ్చండి అని చెప్తాడు గోవిందుడు. అతడి నిర్మలమైన భక్తి శ్రద్ధల్ని చూస్తే ఆ భాగవతులకు ముచ్చట వేస్తుంది. పశువులను కాసే ఈ చిన్నపిల్లవాడు ఏమిటి దేవుడు పూజ చేయడానికి ఇంతగా ఆత్రపడుతున్నాడు, ఇది చాలా అరుదు, పిల్లవాడిని తప్పకుండా ప్రోత్సహించవలసిందే, సహాయపడవలసిందే అని అనుకుంటారు ఆ భాగవతులు. కానీ వారికి ఒక అనుమానం కలుగుతుంది. దాంతో కొంచెం జంకుతారు. భక్తి శ్రద్ధలు ఉన్నప్పటికీ ఈ పిల్లవాడు పామరుడు కదా, సాలగ్రామం అనేది ఎంత పవిత్రమైందో మనం విడమర్చి చెప్పినా కానీ అతనికి అర్థం కాదు. అది అతనికి ఒక రాయిలాగే కనిపిస్తుంది. ఈ రాతికి పూజ చేస్తున్నావేంటివో వెర్రివాడా అని ఎవరైనా అంటే అతను పూజ మానుకోవచ్చు, లేదా ఏదైనా పిట్టల్ని కానీ పక్షుల్ని కొట్టడానికి దాన్ని ఉపయోగించవచ్చు. అప్పుడు వాటిని చంపిన పాపంలో తాము కూడా పాలు పంచుకోవాల్సి వస్తుంది. పైగా ఈ పిల్లవాడు పవిత్రమైన సాలగ్రామ పూజకు కావలసిన నియమనిష్టలు పాటించలేడు. పూజా విధానం కూడా చిన్నపిల్లవాడు కాబట్టి అర్థం చేసుకోలేడు. కాబట్టి ఇతనికి శాలిగ్రామాన్ని ఇవ్వడం తప్పు. అయినా సరే ఇతనిలో ఉన్న భక్తిని ప్రోత్సహించవలసిందే. నిరాశపరచకుండా పూజకు ఆధారంగా వేరే ఏదైనా ఇవ్వాలని అనుకుంటారు ఆ భాగవతులు. ఒక్కటి ఇవ్వండయ్యా అంటూ బతిమాలుతాడు ఆ పసివాడు. అప్పుడు ఒక సాధువు పక్కనున్న గులకరాయిని తీసి ఆ గోవిందుడి దోసిట్లో పెడతాడు. నాయనా, ఇదే నీకు శాలిగ్రామ శిల, నీకు తోచిన విధంగా పూజ చెయ్యి. నిండు మనసుతోటి నువ్వు ఇచ్చిన దాన్ని ఆ భగవంతుడు తప్పకుండా అందుకుంటాడు, ఎంతో సంతోషిస్తాడు, నీకు కావాల్సినవన్నీ ఇస్తాడు, నిన్ను చల్లగా చూస్తాడు అని చెప్తారు వారు. అలాగేనండి, చాలా దండాలండి మీకు అంటూ వెళ్ళిపోతాడు గోవిందుడు. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఇవతలకు వచ్చేస్తాడు. ఆ గులకరాతిని తన తలకి చుట్టుకున్న ఆ బట్ట ముక్కను తీసి కొనకి కట్టి దాచుకుంటాడు. మందమేస్తున్న చోటుకు వెళ్ళిపోతాడు. మర్నాడు పొద్దున్న అతడు ఆవుల మందను మేతకు తోలుకుంటూ వచ్చి తర్వాత ఒక దొన్నెలో సెలయేట్లో ఉన్న నీరు, మరొక దొన్నెలో దోసుడు పూలు తెచ్చుకుని చెట్టు కింద కూర్చుంటాడు. తనకి ఆ భాగవతులు ఇచ్చిన ఆ గులకరాతిని ఒక ఆకులో ఎదురుకుండా పెట్టుకుని దాని మీద కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ గిరిధర గోపాల హే గిరిధర గోపాల అంటూ పాట పాడతాడు. ఆ తర్వాత తన తలకి చుట్టుకున్న ఆ బట్టని తీసి రాతిని తుడిచి రెండో దొన్నెలో ఉన్న పూలు ఒక్కొక్క దాన్ని దాని మీద పేరుస్తూ ఉంటాడు. నీళ్లు పోసినంతసేపు రాతి మీద నుంచి చూపు మళ్ళలేదు.
ఇక దొన్నెలో ఉన్న పువ్వులు తీసి ఆ గులకరాతి మీద పెడుతున్నంతసేపు గోవింద, గోపాల, కృష్ణ, మాధవ, శ్రీహరి, కేశవ అంటూ ఏదో ఒక భగవన్నామం పలుకుతూనే ఉన్నాడు. నోటికి వచ్చిన పాటలన్నీ పాడుకున్నాడు. సాగిలపడి దేవుడికి మొక్కాడు. కొంతసేపటికి గోవిందుడికి ఆకలేసింది. అయితే తనలాగే తను తెచ్చుకున్న ఆ గులకరాతి గోపాలుడికి కూడా ఇప్పుడు ఆకలేస్తుంది కదా, అందువల్ల తను ఇంటి నుంచి తెచ్చుకున్న అన్నము ముంత అక్కడ పెడతాడు. గోపాల, నీకు ఆకలేస్తోందా? అయితే ఉండు, అన్నం పెడతాను అని చెప్పని తను తెచ్చుకున్న అన్నము ఆ గోపాలుడు ముందు పెట్టి తిను అంటాడు. ఆ గులకరాతి గోపాలుడు అతని మాట పట్టించుకోలేదు. ముంత నిండా అన్నం ఉంది, తనకేమో ఆకలేసేస్తోంది. ముందుగా గోపాలుడికి పెట్టి ఆయన తినగా మిగిలింది తాను తినాలి అని అనుకుంటాడు గోవిందుడు. గోపాలుడు ఇంకా తినట్లేదు. తను మాత్రం ఎలా తింటాడు? అందుచేత చాలాసేపు కాచుకుని కూర్చుంటాడు. ఎలాగైనా సరే గోపాలుడు తిన్న తర్వాతనే తాను తినాలని అనుకుంటాడు గోవిందుడు. అయినా సరే ఆ గులకరాతి గోపాలుడు ఎంతకీ అన్నం తినలేదు. ఇదిగో గోపాల, అన్నం తినమంటే నువ్వు తినట్లేదు కదా, దబ్బుని తిను, నువ్వు తినకపోతే నేను కూడా ఏమీ తిన్ను, ఏమనుకుంటున్నావు అంటూ మొండికేసి అక్కడ కూర్చుంటాడు. ఒక జాము గడిచిపోతుంది. అయినా గోపాలుడు అయిపోలేడు. గోపాలుడు వచ్చి అన్నం తింటే గాని తాను అన్నం ముట్టుకోకూడదని ఒట్టు పెట్టుకున్నాడు. అప్పుడు కళ్ళు మూసుకుని ఆ శ్రీహరిని తలుస్తూ తనని తాను మర్చిపోతాడు గోవిందుడు. మరికొద్దిసేపటికి తన భుజం మీద ఎవరో చెయ్యి వేసినట్లు అనిపిస్తుంది. గోవిందుడు కళ్ళు తెరుస్తాడు. ఎదురుకుండా గోపాలకృష్ణుడు. తల మీద చెక్కిన నెమలీక, చక్కగా పిల్లను గ్రోవి చేతిలో పెట్టుకుని, కాలికి ముంగురులతోటి, కడియాలతోటి, నుదుటిన తిరునామంతోటి ముంతలో ఉన్న అన్నం తింటూ చాలా బాగుంది గోవింద అంటూ చిరునవ్వు నవ్వుతాడు గోపాలుడు. ఇక పొంగిపోతాడు గోవిందుడు. నువ్వు తింటూ ఉండు, నీకు నేను నీళ్లు తీసుకొస్తానని చెప్పని వెళ్ళి ఒక దొన్నె నిండా నీళ్లు పట్టుకొచ్చి ఆ గోపాలుడికి ఇస్తాడు. ఆకలేస్తుందని అన్నావు కదా, నువ్వు కూడా తిను మరి అంటూ అన్నం ముంత అందిస్తాడు ఆ గోపాలుడు. ఇక గోవిందుడు ఆ గోపాలుని తలుచుకుంటూ అన్నం తింటాడు. ఇంతలో గోపాలుడు అంతర్ధానమైపోతాడు. చెప్పకుండా వెళ్ళిపోయినందుకు గోవిందుడు మనసు చివుక్కుమంటుంది. కానీ మళ్ళీ రేపు వస్తాడు కదా అని సరిపెట్టుకుంటాడు. మర్నాడు మళ్ళా పూజ చేస్తాడు గోవిందుడు. ఆ చెద్దన్నం ముంత తెచ్చి దేవుడు ఎదురుకుండా పెడతాడు. తినమని తొందర పెడతాడు. దేవుడు రాను లేదు, అన్నం తినను లేదు. నిన్నట్లాగే మళ్ళీ పంతం పట్టు కూర్చుంటాడు గోవిందుడు. మరికొద్దిసేపటికి వస్తాడు గులకరాతి గోపాలుడు. ముంత తీసుకుని గోపాలుడు అన్నం తింటూ ఉంటుంటే ఆ గోవిందుడు చాలా తీవ్రంగా హెచ్చరిస్తాడు. ఇదిగో, రేపటి నుంచి నేను పూజ అవ్వగానే నువ్వు వచ్చి తినేయాలి. నువ్వు తినడం మానేస్తే నాకు నీరసం వస్తుంది. పొద్దుమీదికి ఆవుల మందని ఎవరు తీసుకెళ్తారు? నీకు మా ఊరు తెలియదు కదా, అందుకని నేను పిలవగానే నువ్వు వచ్చి అన్నం తినాలి, తెలిసిందా అని గదమాయిస్తాడు. ఓ తెలిసింది అన్నట్లుగా తలూపుతాడు గోపాలుడు. ఆ మరునాటి నుండి పూజ అవ్వగానే పిలిచిన వెంటనే వచ్చేస్తున్నాడు గోపాలుడు. పెట్టిన వెంటనే అన్నం తినేస్తున్నాడు. ఒక్కొక్కప్పుడు తాను తింటూనే ఒక ముద్ద గోవిందుడి చేతిలో పెడుతున్నాడు. మరొకప్పుడు అతన్ని కూడా తనతో పాటు తినమని సైగ చేస్తున్నాడు. అయినా సరే గోవిందుడు ఒప్పుకునేవాడు కాదు. నువ్వు కడుపు నిండా అన్నం తింటేనే నేను తింటాను అనేవాడు గోవిందుడు.
గోపాలుడు తినగా ఆ మిగిలిన కొంచెం అన్నం తిన్నా కూడా గోవిందుడికి కడుపు నిండిపోతూ ఉండేది. ఎంతో రుచిగానూ ఉండేది. ఇలాగా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక గోవిందుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతనిలో నిర్మలమైన భక్తి పెరిగింది. ముఖంలో కూడా తేజస్సు వచ్చింది. అందరికీ చాలా ఇష్టమైన వాడుగా అయ్యాడు. అందరిలోనూ అతడు శ్రీహరినే చూస్తున్నాడు. అందరితోనూ అతడు శ్రీహరి ముచ్చట్లే చెప్తున్నాడు. ఇక గోవిందుడు తండ్రి అప్పటికే పెద్దవాడైపోయాడు. అతడికి ఉన్న పొలం కొద్దిపాటిది అయినప్పటికీ కూడా అది ఊరికి చాలా దూరంగా ఉంది. పొలం మీద ఆదాయము ఎంత తక్కువగా వచ్చినా కానీ నేల తల్లిని నమ్ముకున్నవాడు కనుక పొలాన్ని అమ్మకుండా అక్కడే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవాడు. కానీ ఈ మధ్య జబ్బు పడ్డప్పటి నుంచి మనిషిలో చొరవ తగ్గింది, ఓపిక తగ్గింది. బయట పనులేవి చేసుకోలేకపోతున్నాడు. అందువల్ల గోవిందుణ్ణి దగ్గరికి పిలిచి, నాయనా, పొలం పదును మీద ఉంది, విత్తనాలు పడాలి, నాకు ఒంట్లో బాగోలేదు, ఆ పని నువ్వే చూడాలి, అదిగో అక్కడ విత్తనాల మూట ఉంది అని చెప్తాడు. ఆ మూట నెత్తికెట్టుకుని గోవిందుడు బయలుదేరతాడు. మనసులో గోవిందనామాలు తలుచుకుంటూ వడివడిగా నడుస్తూ ఉంటాడు. పొలానికి చేరువయ్యేంతలో, అంటే పొలానికి దగ్గరగా వెళ్లే లోపల కొంతమంది సాధువులు అతని దగ్గరికి వస్తారు. నాయనా, మేము యాత్రలు చేస్తూ ఈ దారిని వచ్చాము, నిన్నటి నుండి తిండి తీర్థం లేదు, ఆకలితో నకలకలాడిపోతున్నాము, మా ఆకలి తీర్చి పుణ్యం కట్టుకోవయ్యా అని చెప్పి ప్రాధేయపడతాడు. గోవిందుడికి వాళ్ళ మీద చాలా జాలి కలుగుతుంది. ఆకలితో అలమటిస్తున్న వీళ్ళకి అన్నం పెట్టడం కంటే గొప్ప పని ఏముంటుంది? భగవంతుడు అందరిలోనూ ఉన్నవాడు కదా, వీళ్ళ ఆకలి తీర్చడం కూడా ఆ పరమాత్ముడి సేవే కదా అని చెప్పని అనుకుంటాడు. పైగా వీరు సాధువులు, భగవంతుడికి భక్తులు కాబట్టి వీరిని నేను తప్పకుండా సేవించాలి. కానీ ఇక్కడికి దగ్గరలో ఏ ఊరు లేదు, ఏదైనా ఊరికి రమ్మని చెప్దామన్నా కానీ ఇంత దూరం వీళ్ళు నడవలేరు, కాబట్టి వీళ్ళకి భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేయాలి, ఎలాగా అని ఆలోచిస్తాడు. ఉన్న ఈ విత్తనాల మూట తప్ప ఇంకా వేరే మార్గం ఏమీ లేదు, చుట్టుపక్కల కూడా ఏమీ దొరకవు, కాబట్టి ఈ విత్తనాలన్నీ దంపి అన్నంగా వండి పెట్టాలి వీళ్ళకి, ఇక వేరే మార్గం లేదు కాబట్టి ఇదే తగిన ఉపాయం అని ఆలోచిస్తాడు. అలాగే స్వామి, మీకు అన్నం తప్పకుండా వండి పెడతాను, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పని అక్కడ ఉన్న ఒక బావి దగ్గరికి వెళ్ళి మీరు స్నానాలు పూజలు చేసుకుంటూ ఉండండి, వంట అయిన తర్వాత వచ్చి పిలుస్తానని చెప్తాడు గోవిందుడు. ఇక గోవిందుడు చెట్టు కిందకు చేరి ఆ ధాన్యం అంతా దంపి దాన్ని బియ్యం కింద మారుస్తాడు. దాంతోటి ఆహారాన్ని తయారు చేసి వారికి అన్నం పెడతాడు. అప్పుడు ఆ భాగవతులు వచ్చి వారు ఆవురు ఆవురమంటూ అన్నాన్ని తినడం మొదలు పెడతారు. వారు చక్కగా తృప్తిగా భోంచేసి, నాయన మా ప్రాణాలన్నీ నిలబెట్టావు అని చెప్పి చెప్తారు. అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకండి, భగవంతుడే మీ రూపంలో వచ్చి నా చేతి వంట భోజనం చేసి వెళ్ళాడని భావిస్తాను అని చెప్పి సంతోషంగా వెళ్ళిపోతాడు గోవిందుడు. ఇంతలో పొలంలో పనిచేసుకునే రైతులు విత్తనాల మూటతో గోవిందుడు రావడం చూశారు. కానీ తర్వాత సాధువులు రావడం, చెట్టు కింద భోజనం చేయడం ఇవన్నీ చూసేటప్పటికి వాళ్ళకి విషయం అర్థమైపోతుంది. వాళ్ళు అప్పుడు గోవిందుడితోటి అంటారు, ఒరే గోవింద, ఎంత పని చేశావు, పొలంలో నాటవలసిన విత్తనాలన్నీ దంపి దారిని పోయే వాళ్ళకి అన్నం వండి పెడతావా, ఏం తెలివిరా నీది అని చెప్పి అడుగుతారు.
వాళ్ళు ఆకలితో నకనకలాడుతూ ప్రాణం పోయే స్థితిలో ఉంటే వాళ్ళకి అన్నం పెట్టాను, తప్పేముంది, అయినా వాళ్ళకి అన్నం పెట్టడంతో ఆ పరమాత్ముడు సంతోషిస్తాడులే అని చెప్పి చెప్తాడు. ఏం పరమాత్ముడు సంతోషిస్తాడురా, వాళ్ళ కడుపులు నింపి నువ్వు నీ వాళ్ళు ఏడాది పొడుగునా ఆకలితో నకనకలాడాల్సిందే అని చెప్పి చెప్తారు. అన్నం పెడితే ఇలా అంటారు, అన్నం పెట్టకపోతే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలని తెలియదా, తప్పు కదా అని మీరే అంటారు. మరి ఏం చేయను, అయినా అందరికీ పెట్టే ఆ భగవంతుడే నాకు కూడా ఏదో ఒక దారి చూపిస్తాడులే అని చెప్పి చెప్తాడు గోవిందుడు వాళ్ళతోటి. చేసిన నిర్వాకం నువ్వును పేరేమో భగవంతుడి మీద వేస్తున్నావా అని ఆ రైతులు అంటారు. ఇంతకీ ఈ సంగతి మీ నాన్నకి తెలిస్తే ఏమంటాడో అది చూసుకో అంటే, ఎందుకు మా నాన్నను కూడా ఆ గోపాలుడే చూసుకుంటాడు, ఆయన ఉన్నాడు కదా అని చెప్పి ధైర్యంగా వెళ్ళిపోతాడు గోవిందుడు. మొండివాడికి ఎన్ని మంచి మాటలు చెప్పినా తలకెక్కదు కదా అని సణుక్కుంటూ వెళ్ళిపోతారు రైతులు. ఆ రోజు రాత్రి పొలంలో వెన్నెల వెలుగులో ఎవరో ఒకరు గోవిందుడు పొలంలో పనిచేస్తున్నట్లుగా కొంతమంది రైతులకి కనిపిస్తుంది. ఎవరన్నది తెలియదు కానీ అంత రాత్రి వేళ అక్కడ ఎవరేం చేస్తున్నారు అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూద్దామనుకుంటారు. కానీ అక్కడ ఏమీ కనిపించదు. కొన్ని వారాలకి అందరి పొలాల్లోనూ పైరు పెరుగుతుంది. అందరి పొలాలతో పాటు గోవిందుడి పొలంలో కూడా పైరు పెరుగుతూ ఉంటుంది. అందరికీ చాలా విడ్డూరంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు విత్తనమే వేయని పొలంలో పైరు పెరగడం ఏంటి, అది కూడా చాలా ఏపుగా పెరగడం ఏంటి, ఇదంతా చాలా విడ్డూరంగా ఉంది అని ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు. గోవిందుడు అంతా ఆ గోపాలుడి దయ్యా, నాదేముంది అని వాళ్ళతో అంటూ ఉంటాడు. మునుపట్లాగే అందరూ పైరు కోసేస్తారు. ఆ పైరంతా ధాన్యంగా మార్చేటప్పటికీ అందరి పొలాల్లో కన్నా గోవిందుడి పొలంలో చాలా ఎక్కువ మొత్తంలో పైరు పండుతుంది. అందరికీ నోటి మాట రాదు, చాలా వింతగా అనిపిస్తుంది. అసలు విత్తనమే వేయని పొలంలో పంట ఎలా పండింది, అసలు ఇదంతా ఏ విధంగా జరిగింది అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఆ భగవంతుడి దయే, ఆ గోపాలుడి దయే అని భావిస్తాడు గోవిందుడు. తాను ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం వల్లనే సాక్షాత్తు ఆ గోపాలుడే వచ్చి తన పైరులో విత్తనాలు వేసి పంట పండించాడన్న సంగతి గోవిందుడికి మాత్రమే తెలుస్తుంది, ఆ రైతులకు కూడా తెలియదు. ఇదండి అంటే భగవంతుడిని మనము నమ్మితే ఆయన మనల్ని ఆపదల నుంచి కాపాడుతాడు. గోవిందుడు ఆ సాధువులు ఇచ్చిన గులకరాయిని గోపాలుడుగా భావించి పూజించాడు కాబట్టి ఆ గోపాలుడే అతన్ని కష్టాల నుండి ఆదుకున్నాడు. అలాగే మనము నమ్మకంతో శిలని శివుడుగా భావిస్తే శివుడే అవుతాడు. శివుడిని నమ్మకం లేకుండా పూజిస్తే శిలగా మిగిలిపోతాడు. ఈ కథను బట్టి భగవంతుడి మీద ఉన్న నమ్మకమే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తోంది అని మనందరము గ్రహించాలి.